హాయ్ ఫ్రెండ్స్, మీ అందరి వల్ల అయితే నేను గూగుల్ పిన్ అలానే యూట్యూబ్ నుంచి ఫస్ట్ ఇన్కమ్ అయితే సాధించానండి. మీతో షేర్ చేసుకోవాలనిపించింది. రెండు ఒకేసారి అయితే అసలు చెప్తాను అనుకోలేదు, ఎందుకంటే ఇది అత్తయ్య వాళ్ళ అడ్రస్కి రావడం వల్ల అక్కడే ఉండిపోయిందండి. మొన్న వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. ఈ మానిటైజేషన్ అవ్వడమే చాలా హ్యాపీ కదా. అందరికీ గూగుల్ పిన్ ఎప్పుడు వస్తుందని చూస్తారు. ఈ కష్టం అనేది యూట్యూబర్స్కే తెలుస్తుంది. నేనైతే సిక్స్ మంత్స్ కష్టపడితే నాకు ఇది వచ్చింది. నేనైతే ఇంతవరకు కూడా సాధిస్తాను అనుకోలేదండి, ఎందుకంటే మా ఇంట్లో నెట్ కూడా లేదు. నెట్ లేకుండా కూడా నేను వీడియోస్ ఎలా అప్లోడ్ చేశాను అనుకుంటున్నారా? మా వారి షాప్లో ఉన్న నెట్ తోటి నేను ఇంటి దగ్గర అప్లోడ్ చేసి వీడియోస్ అన్నీ పెట్టి పంపిస్తే టైం షెడ్యూల్ చేసి మా వారైతే అక్కడికి వెళ్ళి నెట్ యూజ్ చేసి పెట్టేవారండి. చాలా కష్టపడుతున్నాను అందుకే ఫుల్ వీడియోస్ పెట్టడానికి. మా వారి సపోర్ట్ ఉండడం వల్ల నేను ఇంతవరకు అయితే సాధించాను. ఈ గూగుల్ యాడ్సెన్స్ వచ్చిన త్రీ మంత్స్లోనే నాకు ఇన్కమ్ అయితే స్టార్ట్ అయ్యింది. అన్ని ప్రాసెస్ కంప్లీట్ అయిపోయి చాలా హ్యాపీ అనిపించిందండి. మనకి దేవుడి దయ ఉండాలి కదా, ఏదైనా మన కష్టం ఎంత ఉన్నా కూడా. నేను అందుకే ఏదైనా ఏది వచ్చినా స్టార్టింగ్ అమ్మవారి దగ్గర పెట్టుకుంటాను. అలానే మీ అందరి వల్ల కూడా నేను ఇది సాధించగలిగాను. ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా thank you so much అండి. నేను డిగ్రీ చదివి ఇంట్లో ఖాళీగా ఉండిపోయాను అనుకునేదాన్ని, ఇంతలాగా సాధిస్తానైతే అనుకోలేదు. ఫస్ట్ వచ్చింది స్టిచ్చింగ్లో అయినా కానీ లేదు ఇలాంటి ఇన్కమ్ ఏది వచ్చినా కూడా నేను దేవుడి సేవకు కానీ లేదా ఎవరికైనా హెల్ప్ చేయడానికి అయితే యూజ్ చేయాలనుకుంటానండి. అలానే వచ్చిన అమౌంట్లో కొంత అమౌంట్ అయితే ఇది వచ్చేసి బాబావారి గుడి. నేను ప్రతి లక్షవారం అయితే ఇక్కడికి వస్తాను, సేవకు వస్తాను వడ్డించడానికి. ఇక్కడైతే ఈ వదిన వాళ్ళు ప్రతి వారం కూడా భోజనాలు పెడతారు. అయితే ఈ వారం నేను పెట్టుకుంటాను వదిన, ఇలా ఇన్కమ్ వచ్చింది, దాంట్లో ఫస్ట్ ఇన్కమ్ ఇలా పెట్టుకుంటాను అంటే సరే అన్నారు. మేమైతే ప్రతి ఇయర్ మ్యారేజ్ డేకి కానీ లేదా పిల్లల బర్త్డేస్ కానీ ఇయర్లో వన్స్ అయినా కూడా ఇలాగ అనాథ శరణాలయాలకు కానీ లేదా నార్మల్గా అయినా భోజనాలు పెట్టడానికి ఫౌండేషన్కి అమౌంట్ అయితే ఇస్తాము. కాకపోతే ఈ ఇయర్ కుదరలేదు, అనుకోకుండా బాబావారు అయితే ఇలాగ మా చేతుల మీదుగా పెట్టే అవకాశాన్ని కూడా ఇచ్చారు. అది కూడా ఫస్ట్ ఇన్కమ్ మా మ్యారేజ్ డే కూడా మంగళవారం రావడం, లక్షవారం ఇలా భోజనాలు పెట్టడం అన్నీ కూడా చాలా బాగా కలిసి వచ్చేలాగైతే చేశారు బాబావారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆ రోజు డెబ్బై మంది దాకా అయితే భోజనానికి వచ్చారు. ఫుల్ హ్యాపీ. ఇంకా నేను ఇలా సంవత్సరానికి ఒకసారైనా మా చేతుల మీదుగా నలుగురికి భోజనం పెట్టే అవకాశాన్ని ఇవ్వాలని ఆ దేవుణ్ణి అయితే వేడుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ కూడా ఎప్పుడు మాపై ఇలానే ఉండాలి. Thank you so much.